జోహార్ ఐలమ్మ! జోహార్ ఐలమ్మ! సాధిస్తాం, సాధిస్తాం ఐలమ్మ గారి యొక్క ఆశయాలను! సాధిస్తాం, సాధిస్తాం ఐలమ్మ గారి యొక్క ఆశయాలను!
మనం సమాజంలో ఆత్మ గౌరవంగా
ఈరోజు చిట్యాల ఐలమ్మ గారి 129వ జయంతి సందర్భముగా మన టౌన్ హాల్ నందు మా రజక అఖిల భారత మహాసంఘ్ తరపున మహిళలు, పురుషులు అందరూ కలిసి సమావేశమయ్యి ఆమెకి ఘనంగా నివాళులను అర్పించడం జరిగింది. మాకేందంటే ఏదైనా ఒక పని చేయాలనుకుంటే మా సంఘంలో ఆమెను ఆదర్శంగా తీసుకోవటం అలవాటు పరంగా వచ్చింది. ఆమె ఆశయాలను నిలబెట్టడమే మా కర్తవ్యంగా భావిస్తున్నాము. అదేవిధంగా మా డిమాండ్స్ ఏంటంటే, మా నెల్లూరు జిల్లాలో ఐలమ్మ గారి విగ్రహం ఎక్కడా లేదు. కానీ ఇటీవల తెలంగాణలో కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు ఐలమ్మ విగ్రహాన్ని నిర్మించారు. రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఐలమ్మ గారి విగ్రహం నిర్మించి, దాంతోపాటు కోటిలోని మహిళా మెడికల్ కాలేజీలో ఆ కాలేజీకి ఆమె పేరు పెట్టడం కూడా జరిగింది. మహిళా విశ్వవిద్యాలయం, ఐలమ్మ మహిళా విశ్వవిద్యాలయం అనే పేరు పెట్టడం జరిగింది. వాళ్ళు తెలంగాణలో అంత గొప్పగా చేసినప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో కూడా దానికి గీటుగా ఉండాలని చెప్పని మన రాజకీయ నాయకులు కూడా అందరి కాడికి పోయి మేము కూడా మాట్లాడి వాళ్ళతో విన్నపం చేసుకోవడం జరుగుతుంది. మాకు కూడా ఎక్కడైనా మన నెల్లూరులో ఐలమ్మ భవన్ ఒకటి, ఐలమ్మ విగ్రహానికి ఒక స్థలము ఇప్పిస్తే మేము, మా దాతలు ఉన్నారు కదా, మా రజకులు ఉన్నారు, అందరం కలిసి అవి నిర్మించుకొని మేము ఆ ఐలమ్మ గారి పేరు నిలబెట్టడానికి కోసం మేము కృషి చేస్తాము మా సంఘం తరపున. అదేవిధంగా ఇటీవల గుంటూరులో కూడా ఈరోజు ఉదయం 10:30కి ఐలమ్మ విగ్రహాన్ని అక్కడ ఆవిష్కరణ చేశారు. 3 రోజుల ముందు వచ్చేసి ఐలమ్మ భవనం కూడా ఆవిష్కరణ చేశారు. ఆ గుంటూరు జిల్లాకు ఉన్న వాల్యూ మన నెల్లూరు జిల్లాకి అంతకంటే ఎక్కువ ఉంది. ఎందుకంటే ఓటింగ్ ఎక్కువ ఉంది, అన్నీ ఉన్నాయి. దగ్గర దగ్గర 25 లక్షల ఓట్లు మా రజకులే ఉన్నాయి ఇక్కడ స్టేట్ మొత్తం మీద 25 లక్షల ఓట్లు మావి ఉన్నాయి. అందుకని మా విన్నపాన్ని గమనించి మా రాజకీయ నాయకులు కానీ వీళ్ళంతా కూడా మనస్ఫూర్తిగా మాకు ఆ రెండు పనులు చేసి పెట్టవలసిందిగా మేము కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నెల్లూరు టౌన్ హాల్లో ఐలమ్మ గారి 129వ జయంతిని అఖిల భారత ధోబి మహాసంఘ్ ఆధ్వర్యంలో జరుపుకోవటం చాలా సంతోషకరమైన విషయం. ఈనాటి యువతను కూడా ప్రోత్సహిస్తూ ఒక కొత్త కమిటీని వేస్తూ రజకుల ఒక అభివృద్ధికి, రజకులకున్న హక్కుల్ని సాధించుకోవటానికి యువతను కూడా ఆహ్వానించినందుకు అఖిల భారత ధోబి మహాసంఘ్కి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం. కొత్తగా అధ్యక్షులుగా ఎన్నుకున్న రమేష్ అన్నకు కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఐలమ్మ గారి ఆశయం అనేది చాలా గొప్ప ఆశయం. చరిత్ర సృష్టించిన చాకలి ఐలమ్మ గురించి చెప్పాలంటే చాలా ఉంది. ఆవిడ కులం కోసం కాకుండా అన్ని కులాలని, అన్ని మతాలని గౌరవిస్తూ కూడా వారి ఒక బడుగు బలహీన వర్గాల భూముల కోసం ఆమె జీవితాన్ని త్యాగం చేసింది. ఆనాటి ఆంధ్ర మహాసభలకి తన ఇల్లునే ఒక కార్యాలయంగా ఇచ్చిన ఆ స్ఫూర్తిదాత ఆవిడ. ఆమె ఆదర్శాన్ని, ఆమె ధైర్యాన్ని ప్రతి ఒక్కరు కూడా ఆదర్శంగా తీసుకొని ఈరోజు తెలంగాణ రాష్ట్రమే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా ఐలమ్మ గారి వర్ధంతి జయంతుల్ని జరుపుకుంటూ ఉన్నారు. ఈ ఒక వర్ధంతి జయంతులను కూడా గవర్నమెంట్ వారు కూడా చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈనాడు యువతని ప్రోత్సహిస్తూ రజక కమ్యూనిటీ చాలా అట్టడుగు స్థాయిలో ఉంది. బీసీలో రెండో స్థానంలో జనాభా దామాషా ప్రకారంగా మేము ఉన్నా కూడా రాజకీయంగా, విద్యా, ఉద్యోగం, అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధిలో చాలా వెనకబడి ఉన్నాం. కాబట్టి ఇలాంటి కమ్యూనిటీని ప్రోత్సహించి సమాజంలో ఒక ఆత్మగౌరవంగా నిలబెట్టాలని చెప్పని ప్రభుత్వాలను కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు యువతని ప్రోత్సహిస్తూ, మహిళలను కూడా ప్రోత్సహిస్తూ ఐలమ్మ గారి ధైర్యాన్ని ముందుకు తీసుకుపోవటానికి పెట్టిన కమిటీ సభ్యులందరికీ కూడా పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.